అందరికీ నమస్తే. కొత్తగూడెం ఇకపై మున్సిపల్ కార్పొరేషన్ కానుందా? ఇన్నాళ్ళు మున్సిపాలిటీగా మిగిలిపోయిన కొత్తగూడెం వాసులు ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న కార్పొరేషన్ కల త్వరలో నిజం కాబోతుందా? జంట నగరాలుగా పేరుగాంచిన కొత్తగూడెం, పాల్వంచ ఇకపై కలిసిపోనున్నాయా? వీటన్నిటికీ సమాధానం అవుననే వస్తూ ఉంది. అతి త్వరలో కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలు, వీటికి అనుసంధానంగా ఉన్న చుంచుపల్లి, పాల్వంచ మండలాల్లో ఉన్న 25 పంచాయతీలను కలుపుతూ కొత్తగూడెం నగరపాలక సంస్థగా రూపాంతరం చెందబోతా ఉంది. దీనికి సంబంధించిన ఫైల్ ఇప్పటికే సిద్ధమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద పెండింగ్లో ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అతి త్వరలో కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందేందుకు ప్రభుత్వం అధికారికంగా ప్రకటన విడుదల చేయనుంది. ఇప్పటికే కొత్తగూడెం మున్సిపాలిటీగా ఉండగా ఇక్కడ మున్సిపాలిటీకి ఎన్నికలు కూడా జరిగాయి. మున్సిపల్ చైర్మన్తో పాటు దాదాపు 50 వార్డుల్లో మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు. మరొకవైపు పాల్వంచ పట్టణం మాత్రం మున్సిపాలిటీగా ఉన్నప్పటికీ అక్కడ నెలకొన్న సాంకేతిక లోపాల కారణంగా పాలకవర్గం లేకపోవడంతో పాల్వంచ అభివృద్ధికి ఆటంకంగా మారుతూ ఉంది. మరొక వైపు జంట పట్టణాలుగా పేరుగాంచిన కొత్తగూడెం, పాల్వంచ కలిసిపోతే రానున్న రోజుల్లో జిల్లా కేంద్రం మరింతగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్న నేపథ్యంలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనవేని సాంబశివరావు తీసుకున్న ప్రత్యేక చొరవతోటి కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలతో పాటు చుంచుపల్లి మండలంలోని పంచాయతీలు, పాల్వంచ మండలం పరిధిలో ఉన్న పంచాయతీలు అన్నీ కలుపుకుంటూ దాదాపు 28 పంచాయతీలను కలుపుతూ కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందనుంది. ఈ కల నిజమైతే కొత్తగూడెం, పాల్వంచ పట్టణాల రూపురేఖలు మారిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మున్సిపాలిటీల కంటే కార్పొరేషన్లకు విడుదల చేసే నిధులు అధిక మొత్తంలో ఉంటాయనే విషయం మనకందరికీ తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్గా మారితే నిధులు వరదల విడుదలై కొత్తగూడెం, పాల్వంచకు మహర్దశ పట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఇప్పటికే 13 కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ 13 మున్సిపల్ కార్పొరేషన్లు కూడా ఇప్పుడు పాలక వర్గాలు ఉన్నాయి. తాజాగా ఇప్పుడు కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీని కలుపుతూ కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కార్యాచరణ మాత్రం కొత్తగూడెం వాసులు హర్షాతిరేకాలు నింపుతూ ఉంది. ఇప్పటికే కొత్తగూడెంని కార్పొరేషన్గా చేయాలంటూ కొత్తగూడెం ఎమ్మెల్యే కూనేని సాంబశివరావు చేసిన ప్రతిపాదనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మున్సిపాలిటీలుగా ఉన్న కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలతో పాటు 4 మండలాల్లోని 35 గ్రామ పంచాయతీలను కార్పొరేషన్లో విలీనం చేయాలని అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. చుంచుపల్లి మండలంలోని 3 incline, 4 incline, Babu camp, Chunchupalli PT, Dhanbad, Gautampur, NK Nagar, Badavath Thanda, Nanda Thanda, Penuballi, Prashanti Nagar, Ramanjaneya colony, Rudrampur, Venkateswara colony, Vidyanagar colony పంచాయతీలు, లక్ష్మీదేవిపల్లి మండలంలోని అశోక్ నగర్ కాలనీ, చాతకొండ, హమాలీ కాలనీ, లక్ష్మీదేవిపల్లి, లోతువాగు, ప్రశాంత్ నగర్, సంజయ్ నగర్, సాటివారిగూడెం, శేషగిరి నగర్, శ్రీనగర్ కాలనీ పంచాయతీలు, పాల్వంచ మండలంలోని బసవతారక కాలనీ, జగన్నాథపురం, కేశవాపురం, లక్ష్మీదేవిపల్లి, అదేవిధంగా సుజాతనగర్ మండలంలోని 2 incline head quarter, Komatipalli, Lakshmidevipalli, Nimmalagudem, Mangapeta, Nayakulagudem, Sujatanagar పంచాయతీలు కొత్తగూడెం కార్పొరేషన్లో విలీనం కానున్నాయి. ప్రస్తుతం కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో దాదాపు 98,000 మంది జనాభా ఉండగా పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలో 90,000 మంది నివసిస్తున్నట్టు అధికార గణాంకాలు చెబుతున్నాయి. అదేవిధంగా సుజాతనగర్ మండలంలోని ప్రతిపాదిత 7 పంచాయతీల పరిధిలో 12,000 మంది, చించుపల్లిలోని 14 పంచాయతీల పరిధిలో 42,000 మంది, లక్ష్మీదేవిపల్లి మండలంలోని 10 పంచాయతీల్లో 22,000 మంది, పాల్వంచలోని 4 పంచాయతీల్లో 6,000 మందికి పైగా నివాసం ఉంటున్నట్టు అధికార లెక్కలు చెబుతున్నాయి. ఈ కొత్తగూడెం, పాల్వంచ 2 మున్సిపాలిటీలతో పాటు ఈ మిగిలిన పంచాయతీలన్నీ కలిపితే మొత్తం జనాభా దాదాపు 2,70,000కు చేరుకుంటుందని కూడా అధికార రికార్డులు చెబుతున్నాయి. కొత్తగా విలీనం కానున్న 35 పంచాయతీల్లోని 7 సర్పంచ్ల పదవీ కాలం ఇంకా 28 నెలలు మిగిలి ఉంది. అదేవిధంగా మిగతా 28 పంచాయతీల పదవీ కాలం మాత్రం వచ్చే 5-6 నెలల్లో ముగియపోయనుంది. ఈ నేపథ్యంలో వీటన్నిటిని బేరీజు చేసుకొని కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి ఉన్న చిన్న చిన్న ప్రతిబంధకాలను తొలగిస్తూ ఒక పూర్తి స్థాయి కార్యాచరణను జిల్లా అధికార యంత్రాంగం రూపొందించి ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అతి త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారికంగా కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలను కలుపుతూ కొత్తగూడెం నూతన మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ ఒక ప్రకటన కూడా చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలుగా ఉన్న నేపథ్యంలో కొత్తగూడెం ఒక కార్పొరేషన్గా మారితే మాత్రం కొత్తగూడెం అభివృద్ధి అంచనాలకు అందకుండా ముందుకు సాగే అవకాశం కనిపిస్తూ ఉంది.
వాస్తవానికి కొత్తగూడెం, పాల్వంచ పారిశ్రామిక రాజధానిగా పేరుగాంచాయి. ఒకవైపు కొత్తగూడెంలో సింగరేణి బొగ్గు గనులు, మరొకవైపు పాల్వంచలో కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్. ఈ రెండు కూడా రాష్ట్రంలో చాలా కీలకమైన పారిశ్రామిక ప్రాంతాలుగా పేరుగాంచాయి. ఈ రెండు పట్టణాల్లో జనాభా కూడా రోజు రోజుకి అనూహ్యంగా పెరిగిపోతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది కొత్తగూడెం, పాల్వంచ పట్టణాల్లో పారిశ్రామిక ఉపాధి కోసం వలస రావటం గత కొన్నేళ్ళుగా జరుగుతూ ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్నప్పుడే కొత్తగూడానికి ఒక ప్రత్యేకత ఉంది. ఖమ్మం జిల్లాలో ఎక్కడ లేని విధంగా కొత్తగూడెంలో 25 ఏళ్ల క్రితమే సిటీ బస్సులు నడిచిన చరిత్ర ఉంది. కొత్తగూడెంలో 25 ఏళ్ల క్రితమే హైదరాబాద్లో పోటీపడి వస్త్ర వ్యాపార రంగం అభివృద్ధి చెందిన పరిస్థితి ఉంది. కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలు హైదరాబాద్కి ఇతర తెలంగాణ నగరాలకు ధీటుగా అభివృద్ధి చెందుతున్న పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కొత్తగూడెం, పాల్వంచ హైదరాబాద్, సికింద్రాబాద్ లాగా జంట నగరాలుగా పేరుగాంచాయి. ఈ రెండు పట్టణాలను కలుపుతూ ఒక పారిశ్రామిక కారిడార్ నిర్మాణం జరిగిన నేపథ్యంలో ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రెండు మున్సిపాలిటీలను కలుపుతూ, వీటిని ఆనుకొని ఉన్న పంచాయతీలను కలుపుతూ కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చేస్తున్న ప్రయత్నం మాత్రం కొత్తగూడెం వాసుల్లో ఆనందాన్ని నింపుతా ఉంది. కొత్తగూడెం కార్పొరేషన్గా ఏర్పడితే ఇటు కొత్తగూడెం మున్సిపాలిటీతో పాటు అటు పాల్వంచ మున్సిపాలిటీ ఆనుకొని ఉన్న అన్ని మండలాల్లోనూ అభివృద్ధి పరుగులు పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఖమ్మం మాత్రమే కార్పొరేషన్గా ఉంది. కార్పొరేషన్గా మారిన తర్వాత ఖమ్మం నగరం రూపురేఖలు ఎలా మారిపోయాయో అందరూ చూశారు. ఇదే సందర్భంలో రానున్న రోజుల్లో కొత్తగూడెం కూడా కార్పొరేషన్గా మారితే వచ్చే నిధుల వరదతోటి కొత్తగూడెం కూడా ఖమ్మం కార్పొరేషన్ లాగా మరింతగా అభివృద్ధి చెందే అవకాశం కనిపిస్తూ ఉంది. Thank you so much.